శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన భగవాన్ రమణ మహర్షి గారు ప్రబోధించిన ఆనందం, శాంతి ఎక్కడ దొరుకుతాయి చిన్న ప్రసంగం యథాతథంగా మీ ముందుంచుతున్నాను. ఆనందం, శాంతి ఎక్కడ దొరుకుతాయి? భగవాన్ రమణుల ఉవాచ. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, సుఖంగా ఉండాలి అని కోరుకుంటారు. సుఖం అంటే నాకు అన్నీ సౌఖ్యంగా కావాలి, కంఫర్టబుల్గా ఉండాలి, నా బాడీకి కంఫర్ట్గా ఉండాలి. ఆ సుఖాల కోసం చుట్టూ ఎన్నో బంధాలు ఉంటాయి. ఒకటి భర్త, లేకపోతే భార్య, లేకపోతే పిల్లలు, అంతస్తులు, వాహనాలు, ఆస్తులు, పొలాలు, ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో. ఏమిటో మొదట శారీరక సుఖం. ఇదే సుఖం అనిపిస్తూ హాయిగా, ఆ తర్వాత తర్వాత నేను నా పిల్లలు ఇదే సుఖం అంటూ నా ఆస్తులు, వాహనాలు, సంపదలు ఇదే సుఖం అంటూ కామాలు తప్ప పులి స్టాప్ లేదు. ఇది ఉంటే సుఖం, అది ఉంటే సుఖం అని నీ దగ్గర లేనప్పుడు భావం చేస్తావు, కలర్ఫుల్ డ్రీమ్స్ కంటావు. అవి దగ్గర కాగానే అసంతృప్తి, మరేదో ఇంకా ఏదో కావాలి, ఏదో కావాలి, ఏదో కావాలి, ఏదో రావాలి దగ్గరకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా ఇవన్నీ తాత్కాలిక ఆనందం ఇస్తున్నాయి కానీ శాశ్వత ఆనందం ఇవ్వటం లేదు అని అనిపించదా? అంటే ఇప్పుడు నేను అనుభవిస్తున్న సుఖాలన్నీ కూడా, ఆనందాలన్నీ కూడా శాశ్వత ఆనందానికి ప్రతిబింబం మాత్రమే. అసలు సుఖం ఇది కాదు. అసలు అయినా అది పట్టుకుంటే ఇది నచ్చదు. ఇవన్నీ కూడా తృణంగా అనిపిస్తాయి. మరి ఆనందం అంటే ఎలా ఉంటుంది? నేను గాఢంగా నిద్రపోయాను. అసలు తెలివి లేకుండా నిద్రపోయాను. ఆ నిద్రలో నేను సుఖంగా ఉన్నాను, హాయిగా ఉన్నాను. ఆ ప్రపంచంలోకి నా భార్య కానీ, లేకపోతే నా భర్త కానీ, పిల్లలు కానీ, ఇల్లు కానీ, వాహనాలు కానీ లేనే లేవు, రానే రాలేదు. నేను ఆనందంగా ఉన్నాను, ఆనందంగా నిద్రపోతున్నాను. అసలు ఈ దేహంతోనే సంబంధం లేదు, ఎవరూ నా పక్కన లేరు.
అంటే ఆనందం ఎక్కడో లేదే, నాలోనే ఉన్నదే. ఎక్కడ ఎక్కడ అని వెతుకుతున్నావే, మరి నాకు అంతటి హాయినిచ్చింది ఎవరు? ప్రశాంతంగా ఉన్న ఆ స్థితిని నాకు ఇచ్చింది ఎవరు? ఏమిటో నిద్ర లేచాను, డిస్టర్బెన్స్ మొదలైంది. ఒకసారి బయటికి చూశాను. ప్రతి ఒక్కరూ ఏదో ఒక దుఃఖం, ఏదో ఒక ఏడుపు, ఏదో ఒక బాధ, ఏదో ఒక దీనగాథ. ప్రతి ఇంటికి ఒక కథ, ప్రతి మనిషికి ఒక దీన వ్యధ. దుఃఖం లేని మనిషి కనిపించడం లేదు. ఒక ఇంట్లో ఐదుగురుంటే ఒక్కొక్కరు ఒక్కో జీవితం, ఒక్కో కథ, ఒక్కో మార్గం, ఒక్కో అనుభవాలు. అరే, ఇప్పటిదాకా హాయిగా ఉన్నాను, లేవగానే ఏమిటి నాకు ఈ కర్మ, లేవగానే నాకు ఇదేంటి ఈ నరకం? అప్పుడు అనుభవించిన హాయి ఇప్పుడు ఎందుకు లేదు? అది ఎక్కడికి పోయింది? నేను నేనుగా ఉన్నంత వరకు హాయిగా ఉన్నాను, నిజమే కదా. మరి దృశ్య ప్రపంచంలోకి రాగానే మనసు లేచింది. ఇక అంతే, ఇదిగో కన్నీళ్ళు అంటుంది, అదిగో ఆనందం అంటుంది. ఈ భౌతికమైన సుఖాలన్నీ కూడా కొరడా దెబ్బకు దెబ్బకు మధ్య చిన్న విరామం అంతే. అసలు ఆ ఆనందాన్ని వదిలిపెట్టేసేసి ఈ తాత్కాలిక ఆనందం, దుఃఖం అనేవి నేను ఎందుకు అనుభవిస్తున్నాను? కర్మ అనే మొక్క అప్పుడు నాటాను, ఇప్పుడు వాటి ఫలాలు వచ్చాయి. అది దుఃఖమైనా సరే సుఖమైనా సరే అనుభవించాల్సిందే. ఎక్కుపెట్టిన బాణం నిన్ను చీల్చక తప్పదు. మరి తప్పించుకునే మార్గం శరణాగతి. తలకు తగిలేది తల పాగాకు తగిలి వెళ్ళిపోతుంది బాణం. అసలు నాకు ఈ పాపం వద్దు, పుణ్యం వద్దు, ఆ శాశ్వత ఆనందం నాకు ఎప్పుడు కావాలి? నేను ఏం చేయాలి దానికోసం? ఇది నేను చేస్తున్నాను, నా వల్లే ఇదంతా, నా వల్లే ఈ గొప్పంతా, నా వల్లే ఇదంతా జరుగుతుంది అనే కర్తృత్వ భావన ఫస్ట్ వదిలేసేయి. లీవ్ it, దాన్ని వదిలేసేయి. కర్మఫలాలు నాటడం మానాలి అంటే కర్మ చేయకుండా ఎలా కుదురుతుంది? కర్మ చెయ్యి, కానీ నేను చేస్తున్నాననే భావన వదిలి నేను చేసే ఈ పనికి అది రావాలి.
ఇది పోకూడదు, అది నాదే, ఇది నాదే అనే వాసనలు మూట కట్టుకోవద్దు. నీ మొబైల్లో వేస్ట్ డేటా మొత్తం ఎలా ఏ రోజుకు ఆ రోజు, ఏ పూటకు ఆ రోజు, ఏ పూటకు ఆ పూట క్లియర్ చేస్తున్నావో ఎప్పటికప్పుడు ఇది నాది కాదు అనుకుంటూ నీ ఆలోచనల ఫోల్డర్ ఖాళీ చేయి. అయ్యో అది ఖాళీగా ఉంటుంది, మరి దానిలో ఈ చెత్త అంతా వేస్తుంది ఎవరు? నీవే కదా. అదేనండి మనసు. దీన్ని అదుపు చేయాలి, మచ్చిక చేయాలి. ఎలా బుద్ధితో నీ మనసు ఎప్పుడైతే నీ అధీనంలోకి వస్తుందో, ఇదేది నేను కాదు అని గ్రహిస్తావో, అది అనుభవపూర్వకంగా జీవితంలో అనుభూతి చెందుతావు. ఇక నీకు దుఃఖం లేదు, అంతా ఆనందమే, బ్రహ్మానందమే, పరమానందమే. కేవలం సాక్షిగా నువ్వు మిగిలిపోతావు. ఇదండి భగవాన్ రమణ మహర్షి వారి ఉపదేశ సారం. ఒక చిన్న అమృత గుళికలాగా మీ ముందుంచాను. ఆస్వాదించండి, ఆనందించండి. నేను కూడా బాధపడుతూ ఉంటాను అప్పుడు. రోజు కష్టపడతాను, రోజు నారు మంచి నోట మంచి మాట అని చెప్తూ ఉంటాను. అది నిజంగా మీరు చదువుతారో లేదో, లేకపోతే వింటారో లేదో నాకు తెలియదు, కానీ ఒక బ్లూటిక్ మాత్రం వస్తుంది. ఆ బ్లూటిక్ చూడంగానే నాకు ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది. అనుకుంటాను, అమ్మయ్యా నాకు ఈరోజు నా జన్మ సార్థకత చెందింది, నా వాయిస్ మెసేజ్ విన్నారు అని అనుకుంటాను. కొంతమంది అలా రొటేట్ చేస్తూ చిటికెన వేలుతో బొటన వేలుతో తిప్పేస్తూ ఉంటారు. అప్పుడు కూడా బ్లూటిక్స్ వస్తాయి. అది వేరే విషయం. ఎవరి టేస్ట్ను మనం ఏది కాదనలేం. ఒక 100 రాళ్ళు నీళ్ళలో వేస్తాం, 99 ఒడ్డున పడి ఒక్క రాయైనా నీళ్ళలో పడితే అదొక ఆనందం కదా. అలాగే 100 మందికి పోస్టింగ్ చేశాను అనుకోండి, కనీసం ఒక్కరైనా చదివితే నాకు ఆ రోజు షడ్రసోపేతమైన విందు ఆరగించినంత ఆనందపడతాను. ఒకళ్ళైతే వాయిస్ మెసేజ్ పెడతారు, చాలా బాగుంది అని చెప్పి. ఇక ఆ రోజు నా ఆనందానికి అవధులు ఉండవు. అసలు థమ్సప్ గుర్తులు అలాంటివి ఏమి ఉండవు అనుకోండి, బ్లూటిక్స్ వరకు ఉంటాయి. అంటే మన చైతన్యం అలా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. మానవ చైతన్యం ఇంతే కదా అనిపిస్తుంది.
అంటే Naarumanchi నోట ఓ మంచి మాట మేము కంపల్సరీగా వినాలా ఏంటి, అని రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా లేదా, ఏదో వాట్సాప్ ఫ్రెండ్వి వాట్సాప్లో వెళ్ళిపోతూ ఉంటుంది అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు అయితే మెసేజ్ పెట్టారండి, దయచేసి we are not interested, ఇట్లాంటివి మాకు ఇంట్రెస్ట్ లేదు, దయచేసి మాకు పెట్టద్దు అన్నారు. మానేశాను. కొంతమంది అయితే అలిగారు నా మీద, అకారణంగా అలిగారు. మంచి చెప్తే మరి అట్లాగే ఉంటుందో తెలీదు నాకు, మంచి కొంతమందికి రుచించదేమో అనిపిస్తుంది. వాట్సాప్లో నా నెంబర్ బ్లాక్ చేశారు కూడా అండి. నారు మంచి నోట ఓ మంచి మాట చూసి 2-3 సార్లు చూసి విసుగుపుట్టి నెంబరే బ్లాక్ చేశారు కారణం చెప్పకుండా. అలాంటప్పుడు అనిపిస్తుంది, ఏంటి ఇన్ని చిత్కారాల మధ్య, ఇన్ని చీత్కారాల మధ్య, ఇన్ని ఏహ్య భావాల మధ్య నేను నారుమంచి నోట మంచి మాట పెట్టాలా అనిపిస్తుంది. కానీ నాకంటూ కొంతమంది అభిమానులు ఉంటారు కదండి, వందకొక్కళ్ళు చొప్పునైనా సరే, వాళ్ళ కోసమే నేను పెడుతున్నాను. సంతోషంగా ఉంటుంది అది, నాకు తృప్తి. ఏవిఎస్ చెప్పినట్టు అదో తృప్తి, నాకు కూడా అదో తృప్తి, ఆనందం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.